కమనీయం సత్యనారాయణ స్వామి కళ్యాణం. బుచ్చిరెడ్డిపాలెం పట్టణం కనిగిరి రిజర్వాయర్ సమీపంలోని హరిహర మహాశక్తిపీఠం నందు వెలసియున్న శ్రీరమ సహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని బుధవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పంచముఖ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మండల పూజ సందర్భంగా శాంతి కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పీఠాధిపతి కుమారస్వామి ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు గణపతి పూజ, పుణ్యహవాచనం, అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో నూతన దంపతులతో పాటు పలువురు దంపతులు పాల్గొని నిష్ఠతో కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కనకదుర్గ పోలేరమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
విశ్వకర్మే జాతస్య జన్మ ప్రభృతియే తతో నక్షత్రక్షరమండల పర్యంతం మధ్యే
వర్ధనే కాలే సంభావిత
సంభావితానాం పాపానాం
శాశ్వత స్వర్గలోకే పరబ్రహ్మలోకే
రాష్ట్రం ధారయతాం ద్రవో ద్రవో
తెరదీయండి, తెరదీయండి, తెరదీయండి.
సావధాన
సుసమయే సావధాన.
సుఖ బ్రహ్మస్వరూపాయ సృష్టి కారకాః
బ్రహ్మ విష్ణు మహేశేంద్ర సూర్యవర్గీశ్వరామ్యహ
పంచాశత్కోటి విస్తీర్ణ భూమండల
మహాకళ్యాణ మండప సన్నిధౌ
విశ్వకర్మే జాతస్య జన్మ ప్రపురీతాం. మాంగళ్యం అంటే ఏమిటయ్యా అంటే సర్వమంగళాలు సుమంగళత్వాన్ని ప్రసాదించేది మాంగళ్యం. సర్వమంగళము
వృత్తిద్వారా
షాపులో కొనటం కంటే కూడా ఏదైనా గోవింద కొద్దిగా అందరూ చూస్తారు, కొద్దిగా పక్క వస్తే పెట్టుకోండి. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోయతాక్షి
గంభీరావర్తనాభీసరభితము
అక్షర భగవద్ బ్రహ్మేంద్ర గంగాధర.
త్వాం త్రైలోక్యగుడంభిని పాదమేధావరుజం బలం చాపచాపతి హేతువత్పదవాశ్వరగాభి
అందరూ కూడా మీ దాన్ని జన్మనిచ్చినటువంటి ఈ పిండాన్ని శరీరాన్ని ఇచ్చినటువంటి
సర్వలోకైకనాథ
ఓం పద్మప్రియే పద్మి
బ్రహ్మణేభ్యో నమో నమః.
సకల భువన బీజం భాతి యస్య స్వరూప.
నిగమవినతమాత్యం గానో బ్రహ్మకామస్త్రతృప్తిమానందం స్వస్యాకేవాదయోహ మోదః ప్రమోదమానందం ముష్కయోర్ణిహితः సమః.
సౌభాగ్యం తనో
అగ్నేర్ణౌరథా భూత్వా సన్నగ్గే సుకృతాయకో
మాంగళ్యోదంతునామేన లోక
లోకసంభ్రమణహేతునా
ఓం వాణి హిరణ్యగర్భాభ్యాం నమః.
ఓం శ్రీపురందరాభ్యాం నమః.
ఓం సంజ్ఞాభాస్కరాభ్యాం నమః.
యజమానస్య
అందరూ కూడా నమస్కరించుకొని
ప్రజాపతి త్వయిషాం విషః ముష్కయోరధదాశ్రమం కామస్య
క్షేత్రంలో ఉన్నామయ్యా అంటే మనము హరిహర మహాక్షేత్రం. మొన్నటిదాకా హరుడే ఉన్నాడు, అంటే శివుడే ఉన్నాడు. ఒక ముప్పై నలభై రోజుల క్రితము మనము హరుణ్ణి కూడా ప్రతిష్ఠించుకున్నాం, హరిని కూడా ప్రతిష్ఠించుకున్నాం. సత్యనారాయణ స్వరూపం అనే శక్తి ఎవరికీ లేదు. అయ్యో నాలో కూడా అంత శక్తి ఉందో లేదో నాకే తెలియదు అని చెప్పి నా మాంగళ్య శక్తి నాకు తెలుసు, పరమేశ్వర నీవు తీసుకో అన్నాడు. దీంట్లో అమ్మవారి తత్వం మీకు ఏమీ చెయ్యదు, ఎందుకంటే నా మాంగళ్య నా మాంగళ్యం.
నమోస్తుతే.
జై మాంగళ్య గౌరీ దేవతకు, మాంగళ్య గౌరీ దేవతకు, మాంగళ్య గౌరీ దేవతకు, మాంగళ్య గౌరీ దేవతకు, మాంగళ్య దేవతలకు, మాంగళ్య దేవతలకు.
జై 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 జై.
వీళ్ళ తర్వాతే భగవంతుణ్ణి మనం ప్రార్థన చేయాలి. అలాగే భగవంతుని యొక్క స్వరూపాన్ని తెలియజేసిన వాడు ఎవరు?
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
అత్యంతానుకూల్యత శుభఫల సిద్ధిరస్తు.
దయచేసి రావద్దు. ఆచరణ ఆచరిద్దాం. మాంగళ్యము వేద మనము మంగళవాద్యములతో వెళ్ళి ఆచార్యుడి ఇంటికి వెళ్ళి తాంబూలం పెట్టి మా బిడ్డకు మాంగళ్యము తయారు చేయవయ్యా ఆచార్య దేవా అని వేడుకుంటే అతని కర్మను ఆచరిస్తాడు, ఏమి ఆశించడు.
ఏ పని చేసినా క్షేత్రపాలకుడు ఈ క్షేత్రాన్ని
అగ్నిర్ణౌవ్రతా భూత్వా సన్నగ్గే సుకృతాయకౌ
మాంగళ్యోదంతు నామేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాస్య
ముహూర్తః
పాదయోః మాం మోదః ప్రమోదమానందౌ ముష్కయోర్నిహితస్తవః శృత్యేన కామస్తు ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగృహే మనసశ్చిత్తమాగోతిం వాచస్తత్యమశీమహి.
ప్రతిగృహ్యే మనశ్చిత్తమాకోతే పశూనాగం రూపమన్యస్య యశస్త్రీ శ్రయతాం యశః.
యదాహమస్య అత్ర భగ్గస్త్రయాగే పుమాన్ యదాశ్రీతప్యదీపకం సిప్రగే ప్రఖాం ఏవం భగసదృప్యాణి యజ్ఞస్య కాభ్యప్రగః ప్రదానీతిభ్యర్వరదిరదేదిభ్యः సమహోత్రః యోమాగురామదో హస్తేతి సత్యం చంద్రమాః ఆదిత్యసప్తమోమితి ఆపః సప్త సరసమాభరణ్ యశో యజ్ఞస్య దక్షిణానాం ప్రథమా
ఆదిత్యా సత్యమోమితి సత్యమాభరత్
కమలాసనస్థ
బాలార్కకోటిప్రతివాన్ భజేహమంభాం జగదీశ్వరీం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
త్వన్నో విష్ణుప్రదోధకః లక్ష్మీదేవి ప్రదోదకాదు సర్వదోదకమంగళో
ఓం యస్ లాభస్తేషాం జయస్తేషాం కులస్తేషాం పరాభవః
ఏషామందిరదస్యామహృదగస్తో జనార్దనః
ఆపదాపహర్తారో ధాతారో సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం దేవీ వదంతే
సారాబంద్రేషమార్జం దుహానాదేన రమాగస్మారవసుష్టదైదో.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు అని వీళ్ళకి ఏదైనా ఉపాయ మార్గం తెలుసుకోవాలని అక్కడి నుంచి డైరెక్ట్గా అంటే నేరుగా కూడా విష్ణులోకానికి వెళ్ళాడు. విష్ణులోకంలో ఎవరుంటారమ్మా?
ప్రదేశము మన బుచ్చిరెడ్డిపాలెం కనిగిరి రిజర్వాయర్ దగ్గర హరిహర మహాశక్తి శ్రీ జ్ఞానదుర్గామల్లేశ్వర శక్తిపీఠంలో ఉన్నాము.
సంతోషంగా ఉన్నారట. అటువంటి స్వామిని చూసి స్వామివారిని నమస్కరిస్తూ ఉన్నారు. నమో సత్వం గుణాతీతం గుణత్రయ సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణహరిం నీలగ్రీవం తారాహార విరాజితం అని చెప్పి స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నారట నారద మహాముని.
ఈ రోజున శ్రీ పంచముఖ అభయాంజనేయ స్వామి శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన జరిగి మండలము పూర్తయిన సందర్భముగా మండల పూజ కార్యక్రమమును మరియు శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి శాంతి కళ్యాణ కార్యక్రమానికి ఈరోజు వేలాది మందిగా భక్తాదులు విచ్చేసి అత్యంత వైభవముగా ఈరోజు కళ్యాణ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా వీక్షించారు.
అయ్యా, భూలోకంలో జనులు చాలా కష్టాలు పడుతూ ఉన్నారు, వారికి ఆ కష్టాలు పోవడానికి ఏదైనా ఉపాయం చెప్పి అనుగ్రహించండి ఓ మహావిష్ణుదేవా అని చెప్పి విష్ణు భగవాన్ని ప్రార్థించాడు.
అలాగే మాకు ముఖ్యంగా సహకరించి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు భక్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
మనకేదైనా గ్రామానికి ఏదైనా అరిష్టం జరిగి ఏదైనా వచ్చినప్పుడు మనం గ్రామాధికారిని ఏ విధంగా అయితే అర్జీలు పెట్టుకుంటామో ఇది కూడా మహావిష్ణువు.
హర హర మహాదేవ శంభో శంకర.